ఏమో అంటున్నావు ఏంది అంకుల్?
పాటలు మంచిగా పెట్టింది, అట్లా పెట్టాలి నువ్వు.
ఎవరు పెట్టిర్రు? ఆమె పేరేం పేరు?
శ్రీదేవి.
శ్రీదేవి. రామంకుల్ పిలవండి.
రాములు అగో అన్ని అగో నన్ను వీడియో తీస్తుంది. రాములు అగో వీడియో తీస్తుంది. అనిత.
ఏ వీడియో తీస్తలే నీ మీద.
అదే నేను చూస్తున్నా అలా అమ్మో నాకు చదువు.
నేను చూస్తున్నా, నేను ఫోన్ చూస్తున్నా, నిన్ను వీడియో ఎందుకు తీస్తా?
నాదే ఉన్నది డబ్బా ఫోన్ అమెరికాది.
అమెరికాదా? ఎన్ని వేలు? ఎన్ని లక్షలు? ఎన్ని వేలు?
ఓ, చెప్పాలని పైసలు.
ఆ? గిటు చూసి చెప్పు.
ట్రంప్ కోట అమ్మినా అందులో తీసుకున్నా. ట్రంప్ కోట ఇచ్చింది ఒకటి.
ఆ.
అమెరికా అధ్యక్షుడు.
నా పేరేం పేరు?
అనిత, అనిత.
అనితనా?
అగో, నువ్వే చెప్తు కదా.
గీమె పేరేం పేరు?
శ్రీదేవి.
ఆయన పేరు?
రాములు. నన్ను ఆయనకి ఏం చెప్తున్నా? దుప్పటి పోయినాక కూర్చోడు. రాములు.
నా పేరు అనిత కాదు.
నువ్వే చెప్తు కదా.
అనుష అన్న.
అనియా.
ఆ, అలియా. అలియా కాదు, అనుష.
అనుష.
ఆ.
వాడండి అనుష, మా దుకాణం, బట్టల దుకాణం.
ఆ.
ప్లేట్స్.
ఆ.
గాంధీ రోడ్ల.
ఆ. ఈమె పేరు శ్రీదేవి కాదు, శ్రీలత.
శ్రీలత డాక్టర్ అమ్మ.
ఆ.
MA BS MD.
ఆ.
ఏం లేదా శ్రీలత? ఉన్నదా కరీంనగర్ డాక్టర్ అమ్మ? ఉన్నది. రాములు, శ్రీలత లేదా డాక్టర్ అమ్మ?
చూడు ఫ్రెండ్స్, ఎట్లా జోక్స్ చేస్తాడో. ఈ జోక్స్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
అగో, ఈ పాట మంచిది.
ఇంకా తిన్నావా అన్నం మరి?
ఇక తినలే, ట్రైన్ గాడిలో పెద్ద పెద్ద తిన్నాం.
మీ భార్య ఉన్నదా?
ఉన్నది.
ఏడున్నది?
ఏ వాడు తీసుకొస్తారా ఊరికే వాళ్ళ.
ఎందుకు? మీ భార్య లేకుంటే ఇంకెవరు ఉన్నారా నీకు?
అయ్యో, ఇది కూడా తెలుసా నీకు?
ఉన్నారా మరి?
శిరీష చూడు, ఇట్లా అంటుంది.
అగో, మళ్ళీ శిరీష అంటాడు.
శ్రీదేవి.
అగో, మళ్ళా
శ్రీలత డాక్టర్ ఇట్లా అంటుంది, పద్ధతేనా?
శిరీష అంటావు, శ్రీదేవి అంటావు. మరి మీ భార్యకి ఎన్ని పేర్లు పెట్టినావు?
99, ఒకటి తక్కువ.
ఒకటి తక్కువ?
99.
ఏం పేరు? నువ్వేం పిలుచుకుంటావు ముద్దుగా?
ఏ, పెళ్ళాం అంట.
పెళ్ళాం. ఆయన ఏమంట, ఆమె ఏమంటది నిన్ను?
ఏమండి, ఎక్కడికి వెళ్ళారు?
ఆ.
నువ్వైతే టేప్ చేయి. ఇగో రాములు అన్ని చేస్తూ చూసినా.
మీ భార్య.
కాదు, మరి మీ భార్యని ఎందుకు తీసుకురాలే? నువ్వు ఒక్కనే పోతున్నావు.
ఎందుకట్లా?
వేరే అమ్మాయిని తీసుకోపోతావా?
ఊకో పోతారు ఇద్దరు.
ఆ, వేరే ఆమెను పట్టుకోపోతావా? వేరే ఆమెను పట్టుకోపోతావా?
ఇది మంచిగా కథ.
మరి
ఇగో రాములు ఇట్లా అంటుంది చూడాలి.
మరి మీ భార్యని ఎందుకు తీసుకోపోవు? ఇంత దూరం పోతున్నావు అని విడిచిపెట్టి.
మొన్నే వేసుకోపోయినా.
ఫ్యామిలీలో.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎందుకు పోతున్నావు మరి? ఏమైనా పనా?
మళ్ళా మొక్కదా దేవునికి ఇంకా నాకు?
ఏమని మొక్కుతావు? ఏం కోరికలు ఉన్నాయి నీకు ఇంకా?
ఏం మొక్కు అంటే అదే మొక్కుతాడు.
నీ పిల్లలు అయ్యిర్రా? నీకు పిల్లలు పెళ్ళిళ్ళు అయినాయా? మరి పెళ్ళిళ్ళు అయినాక ఇంకేం కోరికలు ఉంటాయి?
ఏమో, ఆగు. శ్రీలత డాక్టర్ చెప్పండి. నేను పరిచయం చేస్తుంది అంతా.
టీవీ తీస్తున్నా లేదు, ఎట్లా మంచిగా వచ్చా ఒకసారి పెట్టు.
పెడతా పెడతా.
పెట్టు.
ఇంకా మరి నువ్వేంటి నీ చెప్పాలి, చెప్తే పెడతా నేను.
ఏం చెప్పాలి?
నీకేమి ఇష్టం?
ఏంటి ఇష్టం?
ఏదైనా.
ఏదంటే నాకు అర్థం కాదు.
బట్టలు, తినేటి.
ఏం కూర తెచ్చుకున్నావు మరి?
ఏం కూర లేదు, అప్ప తిన్నా.
ఏమప్పా?
ఏమప్పా?
ఏం అప్ప చేసింది? తినుడే.
మాకు కొన్ని ఇయ్యరాదు?
ఇస్తాం ఇస్తాం.
ఇస్తావా?
అన్నం తిని ఇస్తాం.
ఏడున్నది అన్నావు?
అక్కడ ఉన్నాయో డబ్బా గిన్నె కనబడుతుందా?
అది మేమే తెచ్చుకున్నాం.
ఏం కూర తెచ్చుకున్నావు?
ఏ కూర లేదు.
ఇదిగో మా ఆయన పైన అన్నాడు.
మరి ఏం కూర లేదు, అన్నం ఎట్లా తింటావు?
బట్ టైం
ఏ అట్లనే ఏమైంది?
ఉట్టన్నం తింటారా ఎవరన్నా?
మేము ఒక ఊరికి వెళ్తున్నాం. ఆ ఊరు ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
మంచి ఆరోగ్యానికి. ఇది మంచిగా కదా.
ఇంకా
ఇంకా చెప్పు నువ్వే.
ఏ టైంకి వండుకుంటావు రోజు? ఏం చేస్తావు రోజు? ఏం పని చేస్తావు?
ఏ లేదు.
మీది ఏ ఊరు? కరీంనగరేనా?
కరీంనగర్లో ఉంటాం.
ఏం పని చేస్తావు?
నేనా? Agriculture department.
జాబా?
ఏ ఎద్దు గుద్ద కొట్టు.
ఏంది?
జై జై చేయాలి.
పిల్లలు ఎంతమంది?
1 2 3 4.
ఆడపిల్లలా మగ పిల్లలా?
అన్నీ ఆడే.
అన్నాడు.
ఏమైతే టేబుల్ రికార్డు నింపు.
అయ్యో,
పెళ్ళిళ్ళైనాయా?
అయితే కానీ అమ్మా.
అమ్మ మంచిదేనా? నిన్ను మంచిగా అర్థం చేసుకుంటుందా?
ఏ మంచిగా నేను లేకుంటే ఒక్కరు ఉండదు.
మరి ఎందుకు విడిచిపెట్టి పోతాను? ఒక్కరోజు ఉన్నది అంటున్నావు.
ఏ ఇవాళ ఉండు అని చెప్పేసిన.
అయ్యో, మరి ఒక్కది భయపడదా?
ఏ పిల్లలు లేరా, పెద్ద పెద్ద ఉన్నారు అందరు.
అయితే నువ్వు విడిచిపెట్టిపోతావు, నేను విడిచిపెట్టకుండా అన్నం తింటుందా ఆమె?
ఏ తినమన్నా.
ఏమో మళ్ళా పాపం.
తినకుండా నేను అడగా తినలే.
అసలు నీకు మీ అమ్మ మీ భార్య మీద ప్రేమే లేదైతే?
లేదా? అయ్యో నీకెట్ట ఏర్పాటు?
లేదు.
ఉన్నది.
ఆమె పెంచుకుంటది కానీ నువ్వు పెంచుకోవు. నిన్ను చూస్తేనే అర్థమైంది.
అయ్యో ఇది మంచిపోయింది కథ.
మరి
ఈ డాక్టర్ మంచిగా చెప్తున్నాము.
సరే, ఇంకా ఇక వండుకుంటాను.
ఇంకేంటి? ఏమనుకోదు మరి.
ఇక వండుకో.
దాంతో చెప్పినా నువ్వు.
సరే, బాయ్ ఫ్రెండ్స్. ఎలా ఉందో వీడియో చూసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you very much.
Like అని ఇట్లా చెప్పు, ఇట్లా చెప్పు.
Done.
Okay, thank you.
కనబడ్డదా? ఇక.